నమస్తే, welcome to JB news. మిత్రులారా, విద్యుత్ నగర్ వీరకృష్ణ కాలనీలో మన హుండై కంపెనీ నుంచి మినిమం గౌస్కేప్ హోటల్ వరకు ప్రతిరోజు ట్రాఫిక్ నిబంధనలు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎక్కువ IT job వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళడం వలన అరబిందో రియాలిటీ ముందు నుంచి అలాగే కాలనీకి సంబంధించిన రోడ్డు మీద వెళ్తున్నందుకు అక్కడ ఈ కాలనీ రోడ్డు కూడా చాలా చిన్న రోడ్డు, అంతా 20 ఫీట్స్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లో ఈ ట్రాఫిక్ రోజు IT employees వెళ్ళడం వలన చాలా ఇబ్బందికి గురవుతున్నారు ప్రజలు. ఇక్కడ నుంచి వన్ వే పెట్టడం కూడా జరుగుతుంది. ఆ వన్ వే పెట్టడం వలన కాలనీకి వచ్చే వాళ్ళు కూడా రిటర్న్ పోయి బయటికి వెళ్ళి మళ్ళీ కాలనీకి వచ్చే వాళ్ళు కూడా చాలా ఇబ్బందికరంగా గురవుతున్నారు. కనుక ప్రతిరోజు ఈ ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే, ఇక్కడ ట్రాఫిక్ పోలీసు ఉండి ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే చాలా ఇబ్బందికి గురి అవుతున్నారు కాలనీ వాసులు. కనుక ఇవాళ అన్ని పార్టీల నాయకులు వచ్చి ఇక్కడ ఈ ట్రాఫిక్ నిబంధనల గురించి ట్రాఫిక్ ఎస్ఐ గారిని తీసుకొచ్చి చూపించడం కూడా జరిగింది. ఇక్కడ డబుల్ రోడ్ వేస్తే చాలా బాగుంటుంది. అక్కడ డబ్బాలు కానీ రోడ్డు పైన డబ్బాలు చాలా పెట్టడం జరిగింది. అక్కడ వెహికల్స్, పాత వెహికల్స్, ఇంకోటి ఈ కాలనీలో రెంట్కున్న వారు ఓనర్స్ అందరూ పార్కింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ డీసీఎంలు, కార్లు, ఆటోలు, బైకులు ఇవన్నీ అక్కడ పార్కింగ్ చేయడం వలన చాలా ఇబ్బందులకు గురి అవుతున్న ట్రాఫిక్ జామ్ అవుతుంది. కనుక ఇక్కడ ఈ కాలనీ సమస్యలు క్లియర్ చేయాలని చెప్పి మన ట్రాఫిక్ ఎస్ఐ గారికి అలాగే సిఐ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది ఇక్కడ ఉన్న నాయకులు. అలాగే మన జిహెచ్ఎంసీ వాళ్ళకు కూడా కంప్లైంట్ ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నారు కొన్ని విషయంలో. ఎందుకంటే ఇక్కడ డ్రైనేజీ పొంగి రోడ్లు జామ్ అయిపోతున్నవి. అలాగే చెత్త విపరీతంగా కాలనీవాసులు జిహెచ్ఎంసీ బండ్లు, చెత్త బండ్లు రాకపోవడం వలన వారానికి ఒకసారి వస్తున్నందుకు ఆ చెత్త చాలామంది ఈ రోడ్డు పైన వేస్తున్నారు. కాబట్టి ఈ చెత్త వలన కూడా ఈ వాటరు అంటే డ్రైనేజీ వాటరు పొంగిపోయి అక్కడ ట్రాఫిక్ కూడా జామ్గా అయ్యి ఇబ్బందికరంగా గురవుతున్నారు. కాబట్టి ఇవన్నీ సాల్వ్ కావాలంటే ఇక్కడ పోలీసులు చర్య తీసుకోవాలి, ట్రాఫిక్ పోలీసులు అలాగే జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా చర్య తీసుకుంటేనే ఈ యొక్క ఇబ్బంది కాకుండా ఉంటుందని చెప్పి కాలనీ వాసులు, కాలనీ నాయకులు చెప్పడం జరుగుతుంది.